హాయ్ అండి, నమస్కారం. నా పేరు ప్రశాంత్. ఇప్పుడు ఈరోజు మనం తెలుసుకుంటున్న విషయం ఏంటంటే d bact. D bact అంటే ఈ బాటిల్ వెస్ట్ డీకంపోజర్ అని ఉంది. అంటే డీకంపోజ్ చేస్తుందంట, మనకు పంటకు అవసరమైన సూక్ష్మక్రిములను పెంచుతుంది. అయితే ఈ బాటిల్ గురించి ఒక రైతు వాడటం జరిగింది. ఆ రైతు మాటల్లోనే మనం ఈ బాటిల్ గురించి పూర్తి విషయాలు మనం తెలుసుకుందాం, ఎలా వాడాలి అని.
నమస్కారం అండి, నా పేరు రాకేష్. అయితే గత కొన్ని రోజులుగా మేము వేస్ట్ డీకంపోజర్ అనేది ఈ ద్రావణాన్ని వాడుతున్నాము. ఇది ఏంటంటే మనము ప్రస్తుతం మన ఎట్లుందంటే మన సాయిల్ మొత్తము విషపూరితంగా మారిపోయి ఉన్నది. ఎన్నో కెమికల్ మందులు వాడి మొత్తం భూమిని మొత్తము గుల్లవారకుండా మొత్తం నాశనం చేసుకొని ఉన్నాం ఇప్పటికే. అయితే నాకు ఈ ఆలోచన ఎట్లా వచ్చిందంటే రిలయన్స్ ఫౌండేషన్ నుంచి ఒక పర్సన్ నాకు ఏం చెప్పిండంటే ఈ వేస్ట్ డీకంపోజర్ వాడడం వల్ల భూమిలో ఉన్నటువంటి సారాన్ని పెంచి భూమికి మొక్కలకు కావలసిన పోషక విలువలను భూమి నుంచి అందిస్తుందంట. సరే ఒక మరి ట్రై చేద్దామని చెప్పేసి దీన్ని వాడి చూసినాము. మంచి రిజల్ట్ అయితే ఇప్పటికైతే బాగానే ఉంది. ఈ వేస్ట్ డీకంపోజర్లా కొన్ని లక్షల సూక్ష్మజీవులు, అంటే ఆవు పేడ నుంచి ఆవు మూత్రం నుంచి తీసిన కొన్ని లక్షల సూక్ష్మజీవులు దీంట్లో నింపి మనకు అందించడం జరిగింది. అయితే దీన్ని ఏం చేయాలంటే మనము ఇట్లాంటి రెండు ఒక డ్రమ్ము డ్రమ్ము అయినా సరే లేక కుండి అయినా సరే, మన చేనులో ఉండే కుండి అయినా సరే, దీంట్లో మనం వాటర్ తీసుకొని సపోజ్కి ఇది ఒక వంద లీటర్ల వాటర్ ఉన్నాయనుకో, నీళ్ళు ఉన్నాయనుకో, దీంట్లో వంద లీటర్ల నీళ్ళల్లో మనము ఒక కేజీ బెల్లం కలుపుకొని కేజీ బెల్లం కలుపుకొని దాన్ని రోజు ఆ బెల్లం కరిగే వరకు దాన్ని మొత్తం కరగనీయాలి. కరిగిన తర్వాత ఈ వేస్ట్ డీకంపోజర్ను దాంట్లో పోసి పోసిన తర్వాత రోజు సాయంత్రం పూట లేదా పొద్దున తిప్పినట్టయితే ఇది దీంట్లో ఉన్న బ్యాక్టీరియా వందల నుంచి వేలు, వేల నుంచి లక్షలు, లక్షల నుంచి కోట్లాది కోట్లుగా తయారైపోయి రోజు రోజు డెవలప్ అయిపోతుంది అన్నట్టు. ఈ డెవలప్ అయిన వేస్ట్ డీకంపోజర్ను మనము పొలంలో పారించినట్టయితే డ్రిప్ ద్వారా కానీ లేదా మార్గం ద్వారా, అంటే ఇప్పుడు ఇక్కడ నీళ్ళు పోస్తుంది కదా మనకు, ఈ నీళ్ళు పోసే దగ్గర అయినా పారించినట్లయితే దాంట్లో వేసినట్టయితే ఇది మొత్తం పొలం అంతా స్ప్రెడ్ అయిపోయి భూమి మొత్తం లఘు తయారవుతుంది. దాంట్లో వానపాములు ఇట్లా అవి మంచి తయారైపోయి భూమి మంచి లఘు లేక తయారైపోయి దాంట్లో పోషక విలువలు పెంచి భూమి మంచి పిలకలు రానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మనం తయారీ విధానాన్ని తెలుసుకుందామండి.
దీని తయారీ విధానం అంటే ఇగో ఇది రెండు కిలో రెండు కేజీల బెల్లం తీసుకొని దీన్ని మొత్తం కరిగే వరకు ఒక డబ్బాలో ముందుగా ఒక డబ్బాలో మొత్తం కరిగించేటట్టు చూసుకోవాలి. ఈ మొత్తం కరిగినాక కరిగిన తర్వాత ఈ ద్రావణాన్ని, ఈ బెల్లం కరిగిన నీటిని ఆ కుండీలో పోసుకోవాలి. ఆ బెల్లం పోసిన నీటిలో ఆ బెల్లం కరిగిన తర్వాత దీంట్లో వేస్ట్ డీకంపోజర్ ద్రావణాన్ని మనం మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది నాలుగైదు రోజుల నుంచి వారం రోజుల పాటు ఇలా చేసుకున్న తర్వాత ఒక పుల్లటి వాసన వస్తుంది. దీన్ని మనం పారే పొలాల నుంచి ఇచ్చినా సరే, లేదా డ్రిప్ పైప్ నుంచి ఇచ్చినా సరే, లేదా స్ప్రే కూడా చేసుకోవచ్చు అన్నట్టు. కుండీలో పోసుకున్న తర్వాత దాన్ని రోజు సాయంత్రం పూట మనము క్లాక్ వైజ్ దింపాలి. రోజు యాంటీ క్లాక్ అసలు తింపొద్దు.
యాంటీ యాంటీ క్లాక్ వద్దు. ఓకే.
రోజు సాయంత్రం పూట క్లాక్ వైజ్ దింపాలి, సవ్య దిశలో దింపాలి. దింపిన తర్వాత ఇది రెండు నుంచి మూడు రోజుల వరకు ఒక స్మెల్ అనేది కొద్దిగా డిఫరెంట్గా వస్తుంది అన్నట్టు. డిఫరెంట్ అంటే లైక్ ఇప్పుడు ఒక మురి కళ్ళు వాసన, అంత పుల్ల పుల్లటి వాసన లెక్క రావడాన్ని మనం గమనించిన తర్వాత అది అప్పుడు మనం వేస్ట్ డీకంపోజర్ తయారైంది మన మన దాంట్లో మన కుండీలో తయారైందని గమనించి దాన్ని మనం పొలంలో పారించినా సరే డ్రిప్ ద్వారా కూరగాయల చెట్లకు కానీ దేని ఏ పంటకైనా మనం ఎక్కించుకోవచ్చు.
మురుగు పేడ. అంటే వంద లీటర్లను ఒకేసారి యూజ్ చేసిన తర్వాత మళ్ళీ కొత్త బాటిల్ వాడాలనా?
లేదు లేదు ఇంకోటి దీంట్లో మనం ఏంటంటే ఇది పెరుగు తోడు లెక్క.
పెరుగు తోడలేదనా?
అయితే ఏం చేయాలంటే దీన్ని ఇప్పుడు మొత్తం దాంట్లో ఒక రెండు బకెట్ల మొత్తం తయారు చేసుకున్న తర్వాత ఒక రెండు బకెట్లు దాన్ని మనము ఉంచుకోవాలి.
తోడులాగా ప- పక్కకు తీసుకొని మిగతాదంతా.
ఆ ఆ తోడులాగా పక్క తీసుకొని పక్కన పెట్టుకొని అది మొత్తం మనం భూమిలో మన పంట పొలంలో మొత్తం పారించిన తర్వాత రెండు బకెట్లు పక్కన పెట్టుకుంటాం కదా, దాన్ని మళ్ళీ డీ వేస్ట్ డీకంపోజ్ తయారు చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే ఓ-
ఎందుకంటే మనం తీసుకున్న పక్కకు తీసుకున్న దాంట్లో అందులో ఆల్రెడీ సూక్ష్మజీవులు ఉంటాయి.
ఓకే ఓకే మళ్ళీ బాటిల్ అవసరం లేదంటారు ఇక.
ఆ మళ్ళీ మళ్ళీ కొనని అవసరం లేదు మనం కొత్తగా.
ఓకే ఓకే
ఇది దీన్ని ఒక కంటిన్యూగా ఎన్ని సంవత్సరాలు అయినా తయారు చేసుకోవచ్చు మనం. మళ్ళీ కోసం మనం షాప్కి వెళ్ళి తీసుకునే అవసరం లేదు.
ఓకే.
అట్లా ఇది ఎన్ని సంవత్సరాలైనా కంటిన్యూగా పెరుగుతూ లెక్క ఎట్లనో పనిచేస్తూనే ఉంటది, నిరంతరంగా పనిచేస్తూనే ఉంటది.